ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. దేశంలోని ఏ ఇతర రాష్ట్రంలో లేనంతగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లలో ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో ఉండటం గమనార్హం. గతంలో ఒక డిఏ ప్రకటించిన ప్రభుత్వం 6 నెలల తర్వాత మరో డిఏ ఇస్తామని హామీ ఇచ్చింది. డిసెంబర్ నెలతో ఆ గడువు ముగిసిపోవడంతో రాబోయే నూతన సంవత్సర కానుకగా ప్రభుత్వం కనీసం రెండు పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ రోజుల్లో పెరగాల్సిన వేతనాలు సకాలంలో అందకపోవడంతో మధ్యతరగతి ఉద్యోగ కుటుంబాలు లక్షల్లో నష్టపోతున్నారు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి జరగాల్సిన వేతన సవరణ పీఆర్సీ విషయంలో ప్రభుత్వం ప్రదర్శిస్తున్న జాప్యంపై తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. తెలంగాణ తొలి పీఆర్సీ గడువు 2023 జూన్ 30తోనే ముగిసింది. కొత్త పీఆర్సీ 2023 జూలై 1 నుంచి అమల్లోకి రావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు దాని ఊసే లేదు. ప్రభుత్వం ఉచిత పథకాల పేరుతో లక్షల కోట్లు ఖర్చు చేస్తూ ఖజానా ఖాళీ అయిందనే సాకుతో ఉద్యోగుల హక్కులను కాలరాయడం అన్యాయమని సగటు ఉద్యోగి భావిస్తున్నాడు. ధనిక రాష్ట్రమని చెప్పుకునే తెలంగాణలో సంక్షేమ పథకాలకు ఇస్తున్న ప్రాధాన్యతను ఉద్యోగుల సంక్షేమానికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పీఆర్సీ కమిటీ నివేదిక గురించి వినగానే ప్రభుత్వం ఉలిక్కి పడుతుంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎన్ శివశంకర్ నేతృత్వంలోని కమిటీ ఇప్పటికే తన నివేదికను సిద్ధం చేసినట్లు సమాచారం. అయితే ఈ నివేదికను స్వీకరిస్తే వెంటనే అమలు చేయాల్సి వస్తుందని, తద్వారా పడే ఆర్థిక భారాన్ని మోయలేమని ప్రభుత్వం భావిస్తుంది. ఉద్యోగ సంఘాలు 51% ఫిట్మెంట్ డిమాండ్ చేస్తుండగా కేవలం 1% ఫిట్మెంట్ పెంచినా నెలకు 250 నుంచి 300 కోట్లు అదనపు భారం పడుతుందని అంచనా. ఒకవేళ 30% ఫిట్మెంట్ ఇచ్చినా ఏడాదికి వేల కోట్లు నిధులు అవసరమవుతాయి. ఇప్పటికే దాదాపు 10,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్న తరుణంలో ఇది ప్రభుత్వానికి సవాలుగా మారింది. కేవలం డిఏలు, పీఆర్సీలు మాత్రమే కాకుండా ఉద్యోగులు తమ సొంత అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ సొమ్ము, సరెండర్ లీవ్ బిల్లులు కూడా 2-3 ఏళ్లుగా పెండింగ్లో ఉండటం దారుణం. జీవితాంతం సేవ చేసి పదవీ విరమణ పొందిన వారికి అందాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందక వారు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతున్నారు. అలాగే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు వారికి కనీస వేతనాలు సక్రమంగా అందేలా చూడాలి. ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ పరిస్థితి అయితే మరీ దారుణం. హెల్త్ కార్డులు ఉన్న కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత చికిత్స అందడం లేదనే ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ యంత్రాంగానికి వెన్నెముక వంటి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరించాలి. ఉద్యోగుల సహకారం లేనిదే ఏ సంక్షేమ పథకము ప్రజల్లోకి వెళ్లదు. ప్రభుత్వం తక్షణమే ఒక సమగ్రమైన రోడ్డు మ్యాప్ను సిద్ధం చేసి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలి. ఐఏఎస్ అధికారుల కమిటీ మరియు కేబినెట్ సబ్ కమిటీలు నామమాత్రంగా కాకుండా క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. నూతన సంవత్సరం వేళ ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వులు పూయించేలా శుభవార్త అందించాలని అందరూ ఆశిస్తున్నారు.